శ్రీ గురుభ్యో నమః. అష్టాదశ పురాణాల్లో ఒకటైనటువంటి పద్మపురాణంలో మాఘమాస మహాత్మ్యంలో ఇరవై ఆరవ అధ్యాయం, సుధర్ముడు తండ్రిని చేరుట. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణి బాసరాపీఠనిలయే సరస్వతీ నమోస్తుతే. గురు బ్రహ్మా గురు విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాఘపురాణం ఇరవై ఆరో అధ్యాయం, సుధర్ముడు తండ్రిని చేరుట. సులక్షణ మహారాజు నూరుగురు భార్యల్లో కడమటి వారైనటువంటి ఆమె ఆ ఫలమును ఎవరికీ తెలియకుండా ఆ ఫలమును భుజించింది. ఆ భుజించడం వల్ల తర్వాత రాజు వచ్చి ఇక్కడ పెట్టినటువంటి ఫలం ఏమైంది ఏమైంది అని అడగడంలో ఏమీ కిమ్మనకుండా అలా మాట్లాడకుండా అలాగే ఉండిపోయింది. అలా ఉండిపోయేటప్పటికి ఇంకా చేసేదేమీ లేక ఆఖరికి రాజు తర్వాత కొన్ని రోజులకి ఈమె చెప్పింది తర్వాత భర్తతోటి, ఇలాగా నేను ఆ పండుని భుజించడం జరిగింది అని చెప్పేసి చెప్పాక కొన్ని రోజులకి ఈమె గర్భవతి అయింది. గర్భవతి అయ్యాక ఆమెకు ఎప్పుడైతే ఈమె గర్భవతి అయిందో మిగిలిన భార్యలందరూ కూడా ఈమెను తేడాగా చూసి ఒక ఏదో పెట్టు మందు ఏదో అంటారు, ఆ మందు ఏదో మంత్రసాని ద్వారా ఇప్పించడం జరుగుతుంది. ఆ ఇప్పించినందువల్ల ఈమెకు పిచ్చెక్కిపోతుంది. పిచ్చెక్కిపోయేటప్పటికి అయినప్పటికీ రాజు సేవకులు కనిపెట్టుకు చూస్తూనే ఉంటారు. అయినప్పటికీ ఒక రోజున ఈమె అలాగా పట్టుకుని వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఒక అడవిలోకి వెళ్ళిపోయింది. అలా అడవిలోకి వెళ్ళేటప్పటికి ఆమె నిండు గర్భిణి.
అయినప్పటికీ అప్పుడు అక్కడే ఒక రోజుని ఒక బాలుని ప్రసవించింది. ప్రసవించింది కొద్దిసేపట్లోనే ఏమైందంటే అక్కడ అక్కడే తచ్చాడుతున్నటువంటి ఒక పెద్ద పులి చూసి నరవాసన పసిగట్టి ఆమెను పాపం భక్షించడం జరిగింది. ఈ పిల్లవాడు ఒక్కడు అడవిలో అలాగే రోదిస్తూ నెత్తురుమడుగులో పడున్నాడు. అలాగా పాపం ఆ జాతకం ఆయన ఆ పిల్లవాడి యొక్క జాతకం ఎలాంటిదో కానీ ఎప్పుడైతే తల్లి అడవిలో పులిచే చంపబడిందో అప్పుడు ఇంకా దీనంగా అలాగే ఏడుస్తూ ఉన్నాడు ఆ పిల్లవాడు. అందరికీ రక్షకుడు ఆ శ్రీహరియే, ఆయనే రక్షించాలి, ఎవరి వల్ల అవుతుంది? అలాగే ఆ పిల్లవాడు పగలు రాత్రి అనకలా ఏడుస్తూ అలసి నిద్రపోయాడు. అలా నిద్రపోతూ ఉంటే అక్కడ పక్కని ఒక తులసి మొక్క ఉంది. నిద్రలో ఏమైందంటే ఆ పిల్లవాడి యొక్క చెయ్యి తులసి చెట్టు మీద పడింది. ఆ రాత్రి అతనికి ఏ అపాయం కలగలేదు. పైగా దైవభక్తి కలిగింది. ఉదయమే లేచినప్పటికీ అడవిలో ఏకాంతంగా ఉండడం వల్ల భయపడి బిగ్గరగా ఏడవసాగాడు. ఆ రోదనకు పక్షులు, జంతువులు, మృగాలు కూడా రోదన చేసి ఆ బాలునికి రక్షణగా ఉన్నాయి. అంతేకాకుండా ఆ పిల్లవాడికి ఏదో ఒక ఆహారం ఇస్తూ ఉండేవి. ఆ బాలుడు అడవి జంతువుల చేతే పెంచబడుతూ దినదినాభివృద్ధి చెందుతూ ఆ తులసి చెట్టు వద్ద పడి ఉన్నాడు. ఆ మొక్కకు ప్రతినిత్యం పూజలు చేస్తూ కాలం గడుపుతూ ఉన్నాడు ఆ పిల్లవాడు. అలాగా పన్నెండు సంవత్సరాలు పిల్లవాడయ్యాడు. ప్రతిదినము తులసి పూజ చేయడం, భగవన్నామస్మరణ చేస్తూ నన్ను కాపాడుము తండ్రి అనాథ రక్షక అని ప్రార్థించడం. ఒక్కొక్కప్పుడు విరక్తుడై, ఛీ, ఎంత ప్రార్థించినా నా గతి ఇంతేనా, నేను బ్రతికెందుకు అని దుఃఖిస్తున్నాడు. ఒకరోజు అలా దుఃఖిస్తూ ఉండగా ఆకాశవాణి, ఓ బాలచంద్ర, నీవట్లు విచారించకము. ఈ సమీపముననే ఒక కోనేరు ఉంది. మాఘమాసమా ప్రవేశించింది. అందుచేత నీవు ఆ సరస్సులో స్నానం చేసిన యెడల శ్రీమన్నారాయణుడు నీకు ప్రత్యక్షమగును అని పలికిన మాటలు ఆకాశము నుండి వినిపించాయి. వెంటనే ఆ రాజకుమారుడు సరోవరం వద్దకు వెళ్ళి మాఘమాస స్నానము చేసి శ్రీహరిని స్తుతించెను. ఈ బాలుని నిష్కళంక భక్తికి, నిర్మల హృదయానికి లక్ష్మీనారాయణులు ప్రత్యక్షమై అతనిని దీవించి, బాలక, నీకేమి కావలినో కోరుకొనుము అని అనగా, ప్రభూ, నాకు తండ్రి ఎవరో తల్లి ఎవరో తెలియదు. నాకు ఆలనా పాలనా చేయువారెవరైనా ఉన్నారా అంటే లేరు. పుట్టింది మొదలు కష్టములే తప్ప సుఖమన్నది ఎరగను. ఈ వనచరములే నన్ను రక్షించి పోషించుచున్నాయి. కాన మీ సన్నిధానమునకు నన్ను తీసుకొని పొండు, మరేమీ అక్కర్లేదు అని ప్రార్థించాడు. ఓయి రాజనందన, నీవు ఇంకనూ భూలోకమందు ధర్మంగా పరిపాలన చేయవలసిన అవసరం ఉంది.
నీ తండ్రియగు సులక్షణుడు వృద్ధుడై నీ గురించి నీ కన్నతల్లిని గురించి బెంగతో ఉన్నాడు. కాన నీవు నీ తండ్రి వద్దకు పోయి రమ్ము అని చెప్పి ఆ కొలను సమీపమున తపస్సు చేసుకొనుచున్న ఒక మునీశ్వరునికి తోడి ఇచ్చి సులక్షణ వద్దకు పంపాను. అప్పటికే సులక్షణుడు తన కడసారి భార్య గర్భిణీగా ఉండి ఎటుపోయిందో, పుట్టిన బిడ్డ ఏమైపోయాడో తన రాజ్యమంతయు వెదికించాడు. తానును వెదికాడు. అయినప్పటికీ వారి జాడ తెలియనందున విచార మనస్కుడై రాచకార్యములు చూడకుండెను. అటువంటి సమయంలో ముని వెంట కుమారుడు వెళ్ళాను. రాజుతో ముని ఆ బాలుని జన్మ వృత్తాంతం తెలియజేయసరికి సులక్షణ మహారాజు ఆనందభరితుడై బాలుని కౌగలించుకుని మునీశ్వరునికి మర్యాదలు చేసి కుమారునికి సుధర్ముడనే పేరు పెట్టి పట్టాభిషేకం చేశాను. మాఘపురాణం ఇరవై ఏడవ అధ్యాయం. ఋక్షక అను బ్రాహ్మణ కన్య వృత్తాంతం. పూర్వము భృగుమహాముని వంశమందు ఋక్షకయను కన్య జన్మించింది. దినదినాభివృద్ధి పొందుచుండెను. ఆమె దురదృష్టవంతురాలు కాబోలు. పెండ్లి అయిన వెంటనే పెండ్లి కుమారుడు చనిపోయెను. ఋక్షక తన దురదృష్టమునకు దుఃఖించి విరక్తి భావంతో ఇల్లు విడిచి గంగానదీ తీరమునకు పోయి ఆశ్రమం నిర్మించుకుని శ్రీమన్నారాయణుని గూర్చి తపస్సు ప్రారంభించెను. ఆ విధంగా చాలా సంవత్సరములు ఆచరించటం వలన అనేక మాఘ మాస స్నాన ఫలములు ఆమెకు దక్కెను. ఆమె మనోవాంఛ ఈడేరు సమయం దగ్గర పడింది. ఒకనాడు ఆమె తపస్సు ఒకనాడు ఆమె తపస్సు చేసుకొనుచు ప్రాణములు విడిచాను. ఆ రోజు వైకుంఠ ఏకాదశి ఒకటి వలన వైకుంఠమునకు వెళ్ళాను. ఆమె చాలా సంవత్సరములు వైకుంఠమందే ఉండి తర్వాత బ్రహ్మలోకమునకు పోయాను. ఆమె మాఘమాస వ్రత ఫల ఫలము కలిగి పవిత్రురాలగుట చేత బ్రహ్మదేవుడు ఆమెను సత్యలోకంలో దేవకార్యములు తీర్చుటకు అప్సరస స్త్రీగా చేసి తిలోత్తమ అను పేరుతో సత్యలోకమునకు పంపాను. ఆ కాలంలో సుందోపసుందులనే ఇద్దరు రాక్షస సోదరులు బ్రహ్మను గూర్చి ఘోర తపస్సు చేసిరి. వారి తపస్సు యొక్క ప్రభావమునకు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై మీకేమి కావలెను కోరుకొనుడు అని అనగా, స్వామి, మాకు ఇతరుల వలన మరణము కలగకుండా ఉండునట్లు వరమిమ్ము అని వేడుకొనగా బ్రహ్మ అటులనే అని చెప్పి ఇచ్చితనని చెప్పి అంతర్ధానమయ్యాను. బ్రహ్మదేవుని వలన వరము పొందిన ఇద్దరు రాక్షసులు మహాగర్వం కలవారై దేవతలను హింసించి మహర్షుల తపస్సులకు భంగం కలిగిస్తూ ఉన్నారు. యజ్ఞయాగాది క్రతువులలో మాంసం రక్తం పడవేసి ప్రజలను నానా బీభత్సములు చేయుచుండిరి. దేవలోకంపై దండెత్తి దేవతలందరినీ కూడా తరిమివేశారు.
ఇంద్రుడు మొదలగు దేవతలందరూ సత్యలోకమునకు వెళ్ళి బ్రహ్మను వేడుకొని, మహానుభావ, సుందోపసుందులనే రాక్షసులకు మీరిచ్చిన వర గర్వంతో వారు తపస్సాలులను మమ్ములను దేవతలను అందరినీ కూడా బాధిస్తూ దేవలోకానికి వచ్చి మమ్మల్ని అందరినీ కూడా తరిమేసి చెరసాల్లో పెట్టి నానా బీభత్సం చేస్తున్నారు. గాన వారి మరణమునకు ఏదైనా ఉపాయం ఆలోచించమని దేవేంద్రుడు ప్రార్థించెను. బ్రహ్మ దీర్ఘముగా ఆలోచించి తిలోత్తమను పిలిచి, అమ్మాయి, సుందోపసుందులను రాక్షసులను ఎవరి వలనను మరణం కలగకుండా వరం కోరుకున్నారు. వరగర్వంతో చాలా అల్లకల్లోలం చేస్తున్నారు. కాన నీవు పోయి నీ చాకచక్యంతో వారికి మరణం కలుగునట్లుగా ప్రయత్నించము అని చెప్పాను. తిలోత్తమ బ్రహ్మదేవునికి నమస్కరించి సుందోపసుందులు ఉన్న అరణ్యమును ప్రవేశించెను. ఆమె చేత వీణ పట్టుకుని మధురమైన పాటలు పాడుకొనుచు ఆ రాక్షస సోదరులున్న నివాసమునకు సమీపంలో తిరుగుచుండెను. వీణానాథమును ఆమె మధురగానమును విని సుందోపసుందులు తిలోత్తమును సమీపించరి. ఆమె ఎటుపోయినను ఎటు తిరుగునట్లు ఆమెను అనుసరిస్తూ ప్రేక్షకుల వలె వెంటాడుచుండిరి. ఆమెను నన్ను వరించుము అని తిలోత్తమును ఎవరికి వారే బ్రతిమాలసాగిరి. ఓ రాక్షసాగ్రేసరారా, మిమ్మలను పెళ్లియాడుట నాకు ఇష్టమే. మీరిద్దరూ నాకు సమానులే. నేను మీ ఇద్దరి ఎడల ప్రేమతో ఉన్నాను. ఇద్దరిని వివాహమాడుట సాధ్యం కానిది. కాన నా కోరిక ఒకటి ఉన్నది. అది ఏమనగా, మీ ఇద్దరిలో ఎవరు బలవంతులో వారినే నేను ప్రేమించగలను అని తిలోత్తమ చెప్పింది. తిలోత్తమ మాటలు విన్న వారు ఆలోచించి, నీకంటే నేను బలవంతుణ్ణని సుందుడంటే, లేదు లేదు నేనే బలవంతుణ్ణి అని ఉపసుందుడు అందుకున్నాడు. ఇద్దరికి వాగ్వివాదం పెరిగి పౌరుషం వచ్చింది. మన ఇద్దరిలో ఎవరు గొప్ప తేల్చుకుందాం రా అంటూ ఘోర యుద్ధానికి తలపడ్డారు. గదాయుద్ధం, మల్ల యుద్ధం చేశారు. పలు రకాల ఆయుధాలతో పోరాడుకున్నారు. చివరిగా కత్తి యుద్ధం చేస్తూ ఒకరి కత్తి మరొకరి కంఠానికి ఖండించడంతో ఇద్దరూ చనిపోయారు. వారిద్దరూ మరణించడంతో దేవతలందరూ సంతోషించారు. తిలోత్తమను పలు విధాలుగా శ్లాఘించారు. బ్రహ్మదేవుడు కూడా సంతోషించి, తిలోత్తమ, నీ చాకచక్యంతో సుందోపసుందుల పీడను తొలగించావు. దేవతలందరికీ ఆరాధ్యురాలు ఆరాధ్యురాలవైనావు. ఇదంతా నీవు చేసిన మాఘమాస వ్రత ఫలితమే కాని వేరు కాదు. ఇక నుండి నీవు దేవలోకంలో అందరిచే అధికురాలిగా ఆదరించబడతావు. నీ జన్మ ధన్యమైంది. వెళ్ళు, దేవలోకంలో సుఖించుము అంటూ ఆమెను దేవలోకానికి పంపాడు.